JR NEWS TELUGU. గుంటూరు ప్రతినిధి. మైనార్టీలకు రాజకీయాలలో ప్రాతినిధ్యం కల్పించిన ఘనత అన్న ఎన్టీఆర్దే. ఎన్టీఆర్ జయంతి వేడుకల్లో రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి ఖలీలుద్దీన్ గుంటూరులో దివంగత నేత, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకొని మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నగరంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ కార్యదర్శి ఖలీలుద్దీన్ పాల్గొని మాట్లాడుతూ, ఎన్టీఆర్ ఒక యుగ పురుషుడు, సామాన్యుడి మనసు గెలిచిన నాయకుడు. నేటి రాజకీయ నాయకులకు ఆయన జీవితం ఆదర్శం కావాలి. మత, కుల, వర్గ భేదాలు లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించిన నాయకుడు ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. ముస్లిం మైనార్టీలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం కల్పించడంలో ఎన్టీఆర్ కీలక పాత్ర పోషించారు. వారి సమస్యలను అర్థం చేసుకుని ప్రభుత్వంలో భాగస్వామ్యం కల్పించారని ఖలీలుద్దీన్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బోసుబొమ్మ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఎన్టీఆర్ను గుర్తు చేసుకుంటూ ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు.